యేసుక్రీస్తు పేరిట అందరికీ ప్రేమపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ ఈ ఉదయకాలంలో కాసేపు మనందరము దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం మొదటి వచనం నుంచి మనం చదువుకుందాం. అటువలే స్త్రీలారా, మీరు మీ స్వపురుషులకు లోబడి ఉండుడి. అందువలన వారిలో ఎవరైనాను వాక్యమునకు అవిధేయులైతే వారు భయముతో కూడిన మీ పవిత్ర ప్రవర్తన చూచి వాక్యము లేకుండానే తమ భార్యల నడవడి వలన రాబట్టవచ్చు. జడలు అల్లుకొంటయు, బంగారు నగలు పెట్టుకొనుటయు, వస్త్రములు ధరించుకొనుటయు అను వెలుపటి అలంకారం మీకు అలంకారంగా ఉండక, సాధువైనట్టు మృదువైనట్టునైన గుణము అక్షయలంకారము గల మీ హృదయపు అంతరంగ స్వభావం మీకు అలంకారంగా ఉండవలెను. అది దేవుని దృష్టికి మిగుల విలువ గలది. అటువలే పూర్వము దేవుణ్ణి ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలను తమ స్వపురుషులకు లోబడి ఉండుట చేత తమ్మును తాము అలంకరించుకున్నది. ఆ ప్రకారము శారా అబ్రహామును యజమానుడని పిలుచుచు అతనికి లోబడి ఉండెను. మీరు యోగ్యముగా నడుచుకొనుచు ఏ భయమునకు బెదరకు ఉన్న యెడల ఆమెకు పిల్లలగుదురు. వాక్యం మనందరి వినికిడిలో దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రియ సహోదరి సహోదరులారా, శారాకు ఎంతమంది పిల్లలు? ఒక్కడే. మనము శరీర సంబంధంగా ఆలోచించుకుంటే అబ్రహామునకు శారాకు కలిగిన వాడు ఇస్సాకు మాత్రమే కదా. కానీ ప్రభు అంటున్నాడు అబ్రహాముతో, ఇస్సాకు వలనైందని నీ సంతానము అన్నాడు. ఇస్సాకును గురించి చెప్పబడిన మాట లేకపోతే అబ్రహాము సంతానంలో నుంచి, ఇస్సాకు సంతానంలో నుంచి, యాకోబు సంతానంలో నుంచి రాబోవచ్చున్నటువంటి లోకరక్షకుడు గురించి చెప్పిన మాట మనం ఆలోచిస్తే యేసు ప్రభువుని గురించి చెప్పినటువంటి మాట అది. కాబట్టి ఇక్కడ శారా కూడా హెబ్రీయులకు రాసిన పత్రికలు మనం గమనిస్తే గర్భము మృతతుల్యమైన, అంటే ఇక ఉరిగిపోయినటువంటి స్థితి అయినను విశ్వాసం ఉంచి యజమానునికి లోబడి అబ్రహాము దేవుని నమ్మాడు. తన భర్త చెప్పిన మాట ప్రకారంగా ఆయన అడుగుజాడలో నడిచి తను కూడా విశ్వాసము చేత కుమారుని కనదు. అయితే అబ్రహాము సంతానంలో నుంచి దేవుడు నరునిగా ఈ లోకంలోనికి వచ్చాడు. స్త్రీ సంతానమందు జన్మించి యేసుప్రభు వారి లోకానికి వచ్చాడు. అంటే పురుషునితో సంబంధం లేనటువంటి జననం ప్రభువుదే. కాబట్టి అబ్రహాము దేనిని చూచి నిరీక్షించి, దేనిని చూచి విశ్వాసం ఉంచాడు, దాని యందు నిరీక్షణ కలిగి శారా దేనిని చూచి నిరీక్షణ ఉంచిందో, తన యజమానుని యొక్క అడుగుజాడల్లో నడిచిందో, దానిని యందు భయభక్తులు కలిగి, ఆ యొక్క విశ్వాసమునందు భయభక్తులు కలిగిన వారందరూ కూడా విశ్వాసమునకు మరి కట్టుబడిన వారే. విశ్వాసులందరికీ తండ్రి అబ్రహాం అనే దేవుడు దీవించు. అలాగే శారాకు కూడా పిల్లలున్నారు. ఎందరైతే యేసు ప్రభువుని సొంత రక్షకుడిగా అంగీకరిస్తారు, దేనిని విశ్వసించి, ఎవరిని విశ్వసించి ఆ నీతిమంతుణ్ణి ముందుగానే చూచి, ఆ నీతిమంతుని యొక్క రాకను గూర్చినటువంటి ఆ యొక్క దర్శనాన్ని ముందుగానే గ్రహించి తెలుసుకొని ఆ అడుగుజాడల్లో నడుచుకోవడానికి, నీతిగా యథార్థతగా బ్రతకడానికి ఇష్టపడిన వారు దేనినైతే విశ్వసించారో, వారు నివసించారో, వారి యొక్క విధానంలో యేసు ప్రభువుని సొంత రక్షకుడిగా అంగీకరించి ఆయన అడుగుజాడల్లో నడుచుకున్న వారందరూ కూడా అబ్రహామునకు శారాలకు పిల్లలుగా ఉంటారని దేవుని వాక్యం సెలవిస్తుంది. అనగా దేవునికి అబ్రహాము తీసుకెళ్లి అప్పగిస్తాడు. ఇదిగో ప్రభువా, నీవు ఈ లోకంలోనికి రాకమునిపే నేను చూశాను కదా, మృతుల్లో నుంచి ఇస్సాకును పొందడం ద్వారా. అలాగే వీళ్ళందరూ కూడా నీ యొక్క మరణాన్ని అంగీకరించి, పునరుద్ధాన్ని అంగీకరించి, ఇదిగో వీరు నిజాయితీగా నీతిగా మృతుల్లో నుంచి పునరుద్ధానం ఉందని విశ్వసించి, దేవుడు తిరిగి లేపుతాడు అని విశ్వసించి నీతి యథార్థతలను అనుసరించి బ్రతికిన వారు ఇదిగో అని రేపు అప్పగిస్తాడు. షారా కూడా ఇదిగో అని చెప్పి తన పిల్లలను అప్పగిస్తుంది. మరి ఎవరా శారాకు పిల్లలు? పేతురు రాసిన మొదటి పత్రికలో 3వ అధ్యాయంలో చాలా స్పష్టంగా చెప్పబడింది. అటువలే స్త్రీలారా, మీరు మీ స్వపురుషులకు లోబడి ఉండండి. చాలా చోట్ల దేవుని వాక్యం సెలవిస్తుంది.
స్త్రీలైన వారు తమ శరీరమును బట్టి, దేవుడు ఏర్పరిచినటువంటి బంధమును బట్టి భూమి మీద దేవునికి భయపడి లోబడి ఉండి తమ స్వపురుషులకు లోబడి ఉండాలనేది దేవుని వాక్యం. దేవుని ఎదుట స్థానాన్ని సంపాదించాలి అంటే మొట్టమొదట చేయవలసినది ఒక క్రైస్తవ స్త్రీ యేసు ప్రభువుని సొంత రక్షకుడిగా అంగీకరించి బాప్తిసం పొంది తన పాపములను ప్రభువు ఎదుట ఒప్పుకొని విడిచిపెట్టి ఆయన రక్తంతో కడుగుకొనిన ఏ సహోదరి అయినా సరే తన భర్తకు లోబడాల్సిందే. ప్రభువుని అంగీకరించి ప్రభు వద్దకు వచ్చి ఆయన వాక్యము ప్రకారంగా జీవించాలనుకున్న వారు మొట్టమొదట చేయవలసినది తనకు అప్పగించినటువంటి విధిని ఫస్ట్ నెరవేర్చాలి. ఈరోజు చాలా మంది భక్తి చేస్తున్నాం అంటున్నారు, కానీ బైబిల్ మేము చదువుతాం, ప్రార్థన చేస్తాం, ఉపవాసాలు ఉంటాం, దీర్ఘ ప్రార్థనలు చేస్తున్నామని పైకి అందరి ముందు భక్తి వేషం నటిస్తున్నారు. కానీ ఏ విషయంలో కూడా తన స్వపురుషుడు చెప్పిన మాటను అంగీకరించే వాళ్ళు ఎంతమంది? ఏ విషయంలో కూడా భర్త చెప్పిన మాటకు లోబడి బ్రతికేవారు ఎంతమంది? ఆ విధంగా చెయ్యకుండా నువ్వు చేసే భక్తి వ్యర్థమని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంటే సంఘము క్రీస్తునకు లోబడకుండా సంఘము మేము భక్తి చేస్తున్నాం, సంఘంగా మేము చేరుతున్నాం, పాటలు పాడుతున్నాం, స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం, కీర్తనలు పాడుతున్నాం, ఏదో మేము ఆరాధన చేస్తున్నాము అని ఎంత చెప్పుకున్నా ఆ సంఘం క్రీస్తుకు దూరంగా ఉన్నట్టే కానీ యేసు ప్రభు వారి యొక్క శరీరంలో అతికేటువంటి సంఘం కాదు. శరీరం ఎప్పుడు కూడా శిరస్సును హత్తుకోవాలి. అంటే భార్య ఎప్పుడు భర్తతో ఉండాలి, భార్య ఎప్పుడు భర్త మాట వినాలి. అప్పుడు మాత్రమే ఆమెకు ఘనత. తలలేని శరీరానికి విలువ ఎలా ఉండదు, భర్త లేని భార్యకు కూడా విలువ ఉండదు. భర్త కలిగి ఉండి ఆ భర్తకు లోబడకపోతే ఆ భార్య యొక్క విలువ దిగజారిపోతుంది. కాబట్టి దేవుని వాక్యం ఎన్నో మార్లు సెలవిస్తుంది, ఎన్నో మార్లు సెలవిస్తుంది. ఇక్కడ చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక మనం గమనించినట్లయితే, కొలస్సీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయంలో కూడా, 3వ అధ్యాయంలో క్షమించాలి, 18వ వచనం నుంచి గమనిస్తే, భార్యలారా మీ భర్తలకు విధేయులై ఉండుడి, ఇది ప్రభువును బట్టి యుక్తమై ఉన్నది. భర్తలారా మీ భార్యను ప్రేమ, వారిని నిష్ఠూర పెట్టకుడి. ఇలా చెబుతూ మనం గమనించవచ్చు ఎట్టి పరిస్థితుల్లోనూ భార్యలు ఎలా ఉండాలని ఇక్కడ కోరుకుంటున్నాడు. అపోస్తలుడైన పౌలు ఏమని చెప్తున్నాడు? ఎఫెసీయులకు రాసిన పత్రికలో 5వ అధ్యాయంలో 22వ వచనాన్ని గమనిస్తే, స్త్రీలారా ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండండి. క్రీస్తు సంఘమునకు శిరస్సై ఉన్నలాగున పురుషుడు భార్యకు శిరస్సై ఉన్నాడు. కాబట్టి సంఘము క్రీస్తునకు లోబడినట్టుగా భార్యలు కూడా ప్రతి విషయంలోనూ తమ పురుషులకు లోబడవలెను. ప్రతి విషయంలో పురుషునికి లోబడాలి, ఎదురు తిరగకూడదు. శారా విశ్వాసముతో దేవుని యందు నమ్మకముంచి యేసు ప్రభువు వారి యందు విశ్వాసం ఉంచింది. యేసు ప్రభువు వారి అడుగుజాడల్లో నడిచింది. అది మనం క్షుణ్ణంగా తెలుసుకోవచ్చు. అబ్రహాము దేవుని నమ్మి నీతిమంతుడిగా తీర్చబడ్డాడు. దేవుని నమ్మిన గనక నీతిమంతుడయ్యాడు. పునరుద్ధానము బిడ్డను ఇస్సాకును బలి ఇచ్చి తిరిగి మృతుల్లో నుంచి పొందుకొని ప్రభువును చూచిన వాడయ్యాడు. కాబట్టి ఈరోజు మనం కూడా అటువంటి వారు రేపు మనల్ని ప్రభువుకు అప్పగిస్తారు. రేపు అబ్రహాం అంటాడు, ఇదిగో అయ్యా, నావలే యథార్థంగా నడుచుకున్న నీ పిల్లలు. శారా అంటుంది, ఇదిగో ప్రభువా, నావలే యథార్థంగా నడుచుకున్న నా పిల్లలు. మరి ఆ గుంపులో మనం ఉంటున్నామా? ఆలోచించు. లోబడి ఉండండి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. నువ్వు నీ భర్త మీద తిరుగుబాటు చేస్తున్నావంటే భర్త మీద నువ్వు తిరుగుబాటు చేయడం కాదు, నీకు ఆజ్ఞనిచ్చినటువంటి ప్రభువు మీద నువ్వు తిరుగుబాటు చేస్తున్నట్లు లెక్క అనేది నువ్వు తెలుసుకోవాలి ప్రియ సహోదరి. ఈరోజు చాలా మంది శిరస్సు యొక్క ఆదేశం లేకుండా, ఆదేశాలు ఎక్కడి నుంచి వస్తాయి? శిరస్సు నుంచే రావాలి. శిరస్సు నుంచి ఆదేశాలు లేకుండా ఈరోజు అనేక కుటుంబాల్లో తమ సొంత నిర్ణయాలతో ఈరోజు కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. ఈరోజు ఎంతమంది ప్రతి విషయంలో తన భర్త యొక్క ఆలోచన తీసుకుంటున్నారు? నీ కుటుంబం చక్కగా కట్టబడాలంటే శిరస్సు యొక్క ఆదేశం తప్పనిసరి. రక్షణ పొందిన నీవు, రక్షింపబడిన నీవు ప్రభువును బట్టి, దేవుని ప్రేమను బట్టి ప్రభు ఎదుట నీకు స్థానము కావాలి గనక రేపు పరలోకంలో నువ్వు మెప్పు పొందాలి అంటే నీవు నీ భర్తను హత్తుకుని బ్రతకాలి, శిరస్సును హత్తుకుని జీవించాలి. అంతకు మించిన భాగ్యం ఇంకొకటి ఉండదు. అలా కాకుండా శిరస్సుతో పని లేకుండా నువ్వు ఆలోచన చేసుకుంటూ నీ భర్తను నువ్వు పక్కన బట్టి, అంటే తలలేని మొండెంగా నువ్వు బ్రతకాలి అనుకుంటే మాత్రం విలువలేని జీవితం. రేపు పరలోకంలో దేవుడు నిన్ను పొరపాటును కూడా చేర్చుకోవడానికి అవకాశమే లేదు. అది నేను చెప్పట్లేదు, దేవుని వాక్యం సెలవిస్తుంది.
ప్రతి కుటుంబంలో కూడా మూడు రకాల ముఖ్యమైనటువంటి విషయాలు. నెంబర్ 1, భర్తలారా మీ భార్యను ప్రేమించండి. మీ భార్యను ప్రేమించాలి. ప్రభువును బట్టి నువ్వు ప్రేమించాలి. ప్రభువును బట్టి నువ్వు ప్రేమించడం నేర్చుకోవాలి. అప్పుడే నీకు పరలోకంలో ఘనత చేర్చుకుంటాడు. రెండవది, భార్యలారా భర్తలను లోబడి ఉండు. మీ భర్తకు నువ్వు లోబడి ఉంటేనే రేపు ప్రభువు చేర్చుకుంటాడు. పిల్లలారా మీ తల్లిదండ్రులకు లోబడి ఉండండి. పిల్లలైన వారు తమ తల్లిదండ్రులకు భూమి మీద లోబడి ఉండకపోతే రేపు పరలోకంలో ప్రభువు చేర్చుకోడు. అది దేవుని వాగ్దానం, దేవుని వాక్యం. దాంట్లో ఎటువంటి మార్పులు చేర్పులు ఉండవు. ఎందుకంటే ఇది చాలా ఖండితమైనటువంటిది. దేవుడు ఒక కుటుంబంగా అందరినీ పిలిచాడు. కుటుంబంతో ప్రారంభించాడు ఈ సృష్టిని. రేపు కుటుంబంగానే దీన్ని లయపరచబోతున్నాడు. కుటుంబంగానే ప్రభు యొద్దకు చేర్చుకొని ఈ ప్రపంచాన్ని లయపరచబోతున్నాడు. మరి అటువంటిప్పుడు ఎలా ఉండాలి ఆలోచన చేయండి. ఈరోజు సాతాను దుష్టుడు కుటుంబాల్లోకి చొరబడి ఎవరికి ఎవరు కాకుండా, ఎవరి ఆలోచనలకు ఎవరికి ఐకమత్యం లేకుండా వాడు చీల్చివేస్తున్నాడు. అది గ్రహింపు కలిగిన వారు ఎంతమంది ఆలోచన చేయండి. ఎవరి ఆలోచనలు వాళ్ళవి ఈరోజు కుటుంబంలో ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు జీవిస్తున్నారు. దేవుడు మెచ్చుకుంటాడా? మెచ్చుకోడు. మిమ్మల్ని మెచ్చుకోక బాగా శిక్షకు గురవుతారన్న సంగతిని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆహాబు మీద తిరుగుబాటు చేసింది యెజెబెలు. అంటే ఇక్కడ తిరుగుబాటు అంటే ఎప్పుడు ఎదురు తిరిగింది అని కాదు అర్థం. ఏనాడు కూడా భర్త ఆలోచనకు తావివ్వలేదు యెజెబెలు. ఆహాబు కూడా భార్యకు లోబడిన వాడై తిరుగు అంటే వాక్యమునకు వ్యతిరేకముగా, దేవుని వాక్యానికి వ్యతిరేకమైపోయింది వాళ్ళిద్దరి జీవితంలో. భర్తకు లోబడవలసిన యెజెబెలు భర్తను లొంగ తీసుకుంది. భార్యను తన చేతుల్లో పెట్టుకొని నడిపించాల్సిన వాడు భార్యకు లొంగిపోయి తన కొంగు పట్టుకొని తిరిగేవాడిగా మారిపోయాడు. అందుకే చివరికి వాళ్ళ పతనం భయంకరమైనది. బైబిల్లో వారి పతనం చరిత్రలో భయంకరమైనది, భయానకమైనటువంటి పతనం వాళ్ళిద్దరిది కూడా. ఏ కుటుంబమైనా అంతే. యేసు ప్రభువుని ఎరిగి కూడా మేము ప్రభువుని ఎరిగాం కదా, క్షమిస్తాడు కదా అనుకుంటే పొరపాటు. ఎందుకంటే దేవుడు ఎప్పుడు మనల్ని బట్టి సంతోషిస్తాడంటే ఆయన ఆజ్ఞలను బట్టి నడిచినప్పుడు మాత్రమే. నువ్వు బైబిల్ పట్టుకొని తిరిగినంత మాత్రాన కాదు, నువ్వేదో ప్రార్థన ఎక్కడ పెడితే అక్కడికి ప్రార్థనకు పోయి కూర్చున్నంత మాత్రం చేత కాదు, నువ్వు దీర్ఘ ప్రార్థనలు చేసినంత మాత్రం చేత కాదు, లేకపోతే నువ్వు పాటలు పాడినంత మాత్రం కాదు, నువ్వేదో ప్రసంగాలు చేసినంత మాత్రం చేత కాదు. ఆయన మాటలను అనుసరించి బ్రతికినప్పుడు మాత్రమే ఆయనకిష్టం. ఏదైతే ఆయన చెప్పాడో నాకు ప్రభు అని నువ్వు అంగీకరించి, నాకు ఆయన ప్రభు అని అంగీకరించి ఎప్పుడైతే నువ్వు లోకంలోంచి వేరు చేయబడి ప్రభు దగ్గరికి వచ్చావో, ఆయన చెప్పిన మాట ప్రకారం నువ్వు లోబడిన రోజు మాత్రమే, ఆ వాక్యానుసారంగా ఆయన విధి విధానాలను నువ్వు అనుసరించి గైకొనినప్పుడు మాత్రమే నువ్వు ఆయనకి ఇష్టమైన దానివి, ఇష్టమైన వాడు, అంతే. అంతకు తప్పించి నువ్వు ఎంత భక్తి చేశానని నీ భక్తిని నువ్వు కనబరుచుకోవాలని చూసినా అది దేవుడి ఎదుట మురికి గుడ్డలు లాంటివి. కాబట్టి దేవుడు చెప్పిన విషయాన్ని నువ్వు చేయకుండా, ఉండమన్న ప్రకారంగా నువ్వు జీవించకుండా, నువ్వు ఎన్ని రకాల భక్తి క్రియలు చేశానని నువ్వు గొప్పలు చెప్పుకున్నా అది ప్రభు రేపు అంటాడు, నువ్వేం చేసావు అసలు ముందు? నేను చెప్పింది నువ్వు చేయలేదు, నేను చెప్పింది నువ్వు ఏ ఒక్కరోజు చేయలేదు అసలు. ఏ రోజు నీ భర్తకు నువ్వు లోబడలేదు, నీ భర్త మాట నువ్వు వినలేదు, ఏ రోజు మీ పిల్లలుగా మీరు తల్లిదండ్రుల మాట వినలేదు, ఏ రోజు నీ భార్య నువ్వు ప్రేమించలేదు. అలాంటప్పుడు నీకు పరలోకంలో స్థానం ఎక్కడిది అంటాడు. ఆలోచించు ప్రియ సహోదరి, నేడు జరుగుతున్నది ఏమిటి? కుటుంబాలని చిల్లా చెదురు చేసుకుంటున్నారు చాలా మంది. అందుకే ఇక్కడ పేతురు భక్తుడు అంటున్నాడు, అటువలే స్త్రీలారా మీరు మీ స్వపురుషులకు లోబడి ఉండుడి. భర్తకు ఖచ్చితంగా లోబడి ఉండాలి. నీవు సొంత నిర్ణయాలు తీసుకోవడానికి బైబిల్ ఒప్పుకోవట్లేదు. ఒకవేళ నువ్వు లోకస్తురాలుగా ఉంటే చెప్పట్లేదు కానీ ఈ విషయము, నువ్వు లోక సంబంధమైన అన్యురాలివైతే ఒకవేళ నీకు ఈ విషయం నేను చెప్పట్లేదు, కానీ నేను యేసు ప్రభువుని ఎరిగి ఉన్నాను, నేను యేసు ప్రభువుని సొంత రక్షకుడిగా అంగీకరించానని చెప్పుకుంటూ నువ్వు బైబిల్ పట్టుకొని వాక్యం చదువుతున్నాను, బైబిల్ పట్టుకొని నేను మందిరానికి వెళ్తున్నానని అనుకున్న దానివైతే మాత్రం ఖచ్చితంగా నీతో ఈ విషయాన్ని చెబుతున్నాను చూడు. నువ్వు లోబడి ఉండాల్సిందే. నీ సొంత నిర్ణయాలు తీసుకోవడానికి నీకు హక్కు లేదు. నువ్వు తీసుకోవడానికి దేవుని వాక్యం అంగీకరించట్లేదు. ఖచ్చితంగా శిరస్సు నుంచి వచ్చే ఆదేశాలను నువ్వు పాటించాలి. అబ్రహామును దేవుడు పిలిచాడు. అబ్రహామా, అబ్రహామా నువ్వు బయటికి రా, నేను చెప్పిన చోటికి నువ్వు వెళ్ళాలన్నప్పుడు అబ్రహాము బయటకు వచ్చేసాడు. శారా ఉండిపోయిందని అక్కడ రాయబడలేదు, తన భార్య. అందుకే శారాను గురించి దేవుడు ఒక గొప్ప సాక్ష్యం ఇస్తున్నాడు. యజమానుడా అని పిలుచుచు శారా ఎన్నడూ అబ్రహాము అడుగుజాడల్లో ఒకే ఒక్కసారి తన భర్తకు రాంగ్ డిసిషన్ తీసుకుంది, తన భర్త విషయంలో, హాగరు విషయంలో తప్ప. మిగతా ఎక్కడా కూడా శారా ఎన్ని అవమానాలు భరించింది, ఐగుప్తులో ఎన్నో పరిస్థితులను ఎదుర్కొంది. కానీ తన భర్తను మాత్రం ఎన్నడూ కూడా, తన భర్త మాటకు మాత్రం ఎప్పుడూ జవ దాటలేదు. అందుకే శారా యొక్క పేరు బైబిల్లో చరిత్రలో దేవుడు రాయించి పెట్టాడు. ఈరోజు బయటికి అబ్రహాం ఒక్కడు కాదు, ఒక ఇంటికి వెళ్ళి ఒక పెళ్లి పత్రిక, పెళ్లికి కానీ ఎక్కడికైనా పిలవడానికి ఒక ఫంక్షన్ కానీ ఆహ్వాన పత్రిక ఇవ్వాలంటే ఒక కుటుంబానికి వెళ్ళి భర్తకి ఇచ్చాము అంటే అర్థం ఏంటంటే నువ్వు ఒక్కడివి రావాలి అని కాదు అక్కడ అర్థం. భర్త అంటే కుటుంబం, యజమాని అంటే కుటుంబం మొత్తము అని అర్థం. యజమాని అంటే సపరేట్ కాదు, భార్య అంటే సపరేట్ కాదు, పిల్లలంటే సపరేట్ కాదు. ఈరోజు చాలా మంది జీవితాల్లో ఇలాగే జరుగుతుంది. కాబట్టి ప్రియ సహోదరులారా, ఆలోచించండి, ఏ విధంగా మనము జీవిస్తున్నాం, ఎలా మనము జీవిస్తున్నాము అనేది మనం ఆలోచించుకోవాలి. దీన్ని చాలా జాగ్రత్తగా మనం పరిశీలన చేసుకోవాలి. యజమాని అంటే కుటుంబము, మొత్తం కుటుంబాన్ని కలిపి మనము ఆహ్వానిస్తున్నట్టు లెక్క. కాబట్టి ఇక్కడ అబ్రహాము యొక్క మాటను లోబడి శారా కూడా వచ్చేసింది. కాబట్టి ప్రియ సహోదరులరా, మీ స్వపురుషులకు మీరు లోబడి ఉండాలి. అదేవిధంగా వారిలో ఎవరినైనా వాక్యమునకు అవిధేయులైతే వారు భయముతో కూడిన మీ పవిత్ర ప్రవర్తన చూచి వాక్యము లేకుండానే తన భార్యలను నడవాడి వలన రాబట్టవచ్చును. అంటే అర్థం, మీరు సత్ప్రవర్తన కలిగిన వారు, మంచి ప్రవర్తన వలన మీరు వాక్యము చెప్పకుండానే, దేవుని మాటలు పదే పదే చెప్పకుండానే మీరు వాక్యాన్ని అనుసరించి నడుచుకునే వాళ్ళైతే తొలగిపోయిన మీ భర్తలు, దేవుని ఎరగని మీ భర్తలు కూడా దేవుని మార్గంలోకి వచ్చేందుకు అవకాశం ఉంది. అంటే ఎంత పెద్ద బాధ్యత స్త్రీల మీద ఉందో అర్థం చేసుకోవాలి. కాబట్టి ఎలా నడుచుకోవాలి, శారాకు పిల్లలు అవ్వడం అంటే ఎలా అనేది మనం ఇంకా రేపటి భాగంలో మనం నేర్చుకుందాం.